Praise the Lord. దేవుడికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలం కృపా వాగ్దానం వింటున్న మీ అందరికీ ఆశీర్వాదం కలుగును గాక. దేవుడి కృపలో దేవుడు ప్రతిదినము కూడా ఆయన నామాన్ని స్మరించటానికి, ఆయన వాగ్దానాలు విని వాగ్దానం మన జీవితంలో నెరవేర్పు కలగాలని ప్రార్థించుకోవడానికి దేవుడు మనకిస్తున్నటువంటి ఈ ఉన్నతమైన అవకాశాన్ని బట్టి దేవుడికే సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈ విధంగా శ్రద్ధతో దేవుని మాటల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినాన్ని దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయము 5వ వచనం. నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించెను గనుక నీ దేవుడైన యెహోవా నీ నిమిత్తము ఆ శాపమును ఆశీర్వాదకరముగా చేసెను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ప్రతి శాపాన్ని తొలగించి మనకు ఆశీర్వాదకరంగా మార్చటానికి ఆయన మన ఎడల ప్రేమ కలిగిన దేవుడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను శపించటానికి బాలాకు దేవుడు మోయాబీలు రాజైనటువంటి బాలాకు బిలామును పంపించినప్పుడు మార్గమధ్యంలో దేవుడు ఆత్మ సంధించి బిలాంతో మాట్లాడినప్పుడు ఇశ్రాయేల్ని శపించటానికి ఆ శాపవచనాలు పలికే ముందుగా దేవుడు తన నోట నుంచినటువంటి ఆశీర్వాద మాటలు పలకటానికి దేవుని కృప చూపించాడు. ఎందుకంటే ఆయన ప్రేమించిన వారిని, ఆయన ప్రేమించిన ప్రజలు, దేవుడు ఏర్పాటు చేసుకున్న ప్రజలు శాపానికి గురి అవ్వటానికి కానీ కీడుకు గురి అవ్వటానికి కానీ ఏమాత్రము ఆయన ఇష్టపడే దేవుడు కాదు. మన కుటుంబాల్లో, మన జీవితాల్లో ఎన్నో విధములైన శాపకరమైనటువంటి మనలను వెంటాడినప్పటికీ కూడా దేవుడు మనలను ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్న దేవుడు. మనకు విరోధంగా అనేకసార్లు అనేక విష ప్రయోగాలు జరిగి ఉండొచ్చు, లేకపోతే చేతబళ్ళు కానీ చిల్లంగితనాలు కానీ ఇటువంటివి ఏవన్నా దాడులు మన మీదకి విరోధంగా ఉన్నటువంటి వారు మన మీద ప్రయోగించవచ్చు. అయినప్పటికీ కూడా మన దేవుడు మనలను ప్రేమిస్తున్న దేవుడు కాబట్టి, మన ఎడల ఆయన శ్రద్ధ చూపుతున్న దేవుడు కాబట్టి ఆ శాపాలు ఆ కీడులన్నీ కూడా మనకు మేలుకరంగా ఆశీర్వాదకరంగా మార్చడానికి ఇష్టపడుతున్న దేవుడు. ఎందుకంటే ఆయన మనలను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమ ద్వారా మనలను రక్షించుకున్నాడు కాబట్టి ఆయన ఏర్పాటు చేసుకున్న ప్రజలు శాపానికి గురవటానికి ఆయన ఎంత మాత్రం కూడా ఇష్టపడడు. ఆ శాపాన్ని ఆశీర్వాదకరంగా మార్చటానికి ఆయన మన ఎడల కృప చూపుతున్న దేవుడు. ఇక్కడ దేవుడు మనకిస్తున్న ఈ దినాన్ని వాగ్దానం ఏంటంటే, నీ దేవుడైన యెహోవా నీ నిమిత్తము ఆ శాపాన్ని ఆశీర్వాదకరంగా చేశాను. మన జీవితంలో పూర్వం ఎన్నో శబ్దమైనవి, ఎన్నో శబ్దమైన ఆలోచనలు, ఎన్నో విధమైన కీడులు, సమస్యలు మనలను వెంటాడిన వాటన్నిటినీ తొలగించి ఈ దినాన్ని మనలను ఆశీర్వాదానికి వారసులుగా చేసి ఈ విధంగా ఆయన సన్నిధిలో ఆ ఆశీర్వాదాన్ని పొందుకుని ముందుకు సాగే భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు. ఈ దినాన్ని మనకు ఇంకా నీలో నాలో ఏ విధమైన ఆ శబ్దమైనది ఉన్నా దేవుని సన్నిధిలో ప్రార్థించు. ఆ శాపాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చడానికి ఇష్టపడుతున్నాడు. చిన్న ప్రార్థన. మహిమగల దేవ, ప్రేమస్వరూపి, ప్రతి శాపాన్ని ఆశీర్వాదకరంగా మార్చడానికి ఇష్టపడుతున్న దేవుడు, నీవు ప్రేమించిన ఇశ్రాయేలు ప్రజలు శపించబడకుండా అయ్యా వారి శాపాన్ని ఆశీర్వాదకరంగా మార్చావు. ఆనాడే కాదు ఈనాడు మమ్మలను కూడా నీవు మమ్మల్ని ప్రేమిస్తున్నావు కాబట్టి ప్రభువా, మాకు విరోధంగా ఎన్నో శబ్దమైనవి వెంటాడినా అవన్నీ కూడా ఆశీర్వాదకరంగా మార్చి మమ్మలను ఈ విధంగా దీవిస్తున్న రీతిని బట్టి నీకు వందనాలు. ఇది నాని ఎవరు ప్రభు భయంతో శాపం నన్ను వెంటాడుతుందేమో, కీడు నన్ను వెంటాడుతుందేమో, ఎవరైనా నా మీద ఏ విధమైన ప్రయోగాలన్నా చేస్తున్నారేమో అని నాయన భయపడుతున్న ప్రజలు ప్రభువా, ఈ దినాన్ని నీ మాటల ద్వారా ఆదరించబడి ప్రతి కీడును నాకు దేవుడు ఆశీర్వాదకరంగా, ప్రతి శాపాన్ని దేవుడు నాకు ఆశీర్వాదకరంగా మారుస్తున్నాడని నీ బిడ్డలు నమ్మడానికి, విశ్వసించడానికి, నాయన ఆశీర్వాదకరంగా మార్చడానికి కృప చూపించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.